సుందరయ్య కాలనీ వాసులను ఓటు బ్యాంకుగానే వాడుకుంటున్నారు తప్ప కాలనీ వాసులకు మౌలిక సదుపాయాలు కల్పించడంలో రాజకీయ నాయకులు విఫలమయ్యారని, తక్షణమే సుందరయ్య కాలనీ వాసులకు మౌలిక వసతులు కల్పించి వారిని ఆదుకోవాలని సుందరయ్య కాలనీ వాసులు వేడుకున్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణ సమీపంలోని సుందరయ్య కాలనీలో మౌలిక వసతులు లేవని స్థానిక మహిళలు, సిపిఎం పార్టీ నాయకులు మున్సిపల్ కార్యాలయం నందు నిరసన తెలియజేశారు. అనంతరం మున్సిపల్ కమిషనర్ నారాయణరావుకు వినతి పత్రం అందజేశారు. అదేవిధంగా సబ్ కలెక్టర్ సహాదేత్ వెంకట్ త్రివినాగ్ కలిసి సుందరయ్య కాలనీ వాసులకు మౌలిక సదుపాయాలు కల్పించాలని వినతి పత్రం అందజేశారు. వివిధ పార్టీలు తొందరగా కాలనీ వాసులను ఓటు బ్యాంకుగా వాడుకోవడమే తప్ప ఎక్కడా మౌలిక సదుపాయాలు కల్పించకుండా కాలనీ వాసులను మభ్యపెడుతూ తమ పబ్బం గడుపుకుంటున్నారని, ఇప్పటికైనా కాలనీ వాసులు యోగక్షేమాలను గమనించి మౌలిక సదుపాయాలైన త్రాగునీరు, రోడ్లు, సైడు కాలువలు, వీధి లైట్లు, ఇంటింటికి పైప్ లైన్ కనెక్షన్లు ఇప్పించి ఆదుకోవాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా కాలనీవాసి రూబెన్ మాట్లాడుతూ గత పది సంవత్సరాలుగా సుందరయ్య కాలనీలో ఆరు వందల కుటుంబాలు నివాసం ఉంటున్నామని, కానీ మౌలిక వసతులు లేకపోవడంతో స్థానికులు అనేక రకాలుగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్లు తెలిపారు. రోడ్డు గాని సైడ్ కాలువలు గాని లేకపోవడంతో వర్షాకాలంలో రోడ్లపై ఉన్న నీరు ఇళ్లలోకి చేరి స్థానికులు అవస్థలు పడుతున్నట్లు తెలిపారు. దాతల సహకారంతో బోర్లు అయితే ఎంచుకున్నాం, కానీ పైప్ లైన్లు, ట్యాంకులు ఏర్పాటు చేయలేదని ఎన్నోసార్లు అధికారులకు అర్జీలు ఇచ్చినా ప్రయోజనం లేదన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి రోడ్లు, సైడ్ కాలువలు, వాటర్ ట్యాంకులు ఏర్పాటు చేయాలని కోరారు. ఈ నిరసన కార్యక్రమంలో సిపిఎం పార్టీ నాయకులు సోమయ్య, రఫీ నాయకులు, పెద్ద సంఖ్యలో కాలనీ మహిళలు పాల్గొన్నారు.
సుందరయ్య కాలనీ మార్కాపురంలో మూడో వార్డులో సుందరయ్య కాలనీ ఉంది. గత ఇరవై సంవత్సరాలుగా సుందరయ్య కాలనీలో దాదాపు ఆరు వందల కుటుంబాలు నివాసం ఉంటా ఉన్న పరిస్థితి ఉంది. దాదాపు వెయ్యి మంది ఓటింగ్ కూడా ఈ మున్సిపాలిటీలో ఈ ఇరవై సంవత్సరాల నుంచి ఎమ్మెల్యే ఓటీలు ఓటింగ్స్ కావచ్చు, అదేవిధంగా మున్సిపాలిటీ కౌన్సిలర్ ఓటింగ్లు కావచ్చు, ఆడ వేయించుకుంటా ఉన్న పరిస్థితి ఉంది. అయితే మౌలిక వసతులకు సంబంధించి ఆడ ఎన్నిసార్లు అర్జీలు ఇచ్చినా కానీ పట్టించుకునే పరిస్థితి లేదు. మంచినీళ్ళు ఫుల్లుగా ఉన్నాయి. బోరేస్తే దాదాపు అక్కడనే ట్యాంకులు తోలాల్సినటువంటి పరిస్థితి లేదు. మున్సిపాలిటీ నుంచి ఒక ట్యాంక్ కూడా అవసరం లేదు. ఆ ఖర్చు కూడా తగ్గుతుంది. కాకపోతే దాతలతోటి దాదాపు మూడు నాలుగు బోర్లు వేయించినాం. ఈ మధ్యకాలంలోనే రెండు బోర్లు వేశారు. బోర్లు వేసిన కానీ ట్యాంకులు బిగియలేదు. మోటార్లు మాత్రమే పరిమితమైన నీళ్లు కూడా వేస్ట్ పోతా ఉన్న పరిస్థితి ఉంది. అదేవిధంగా వర్షం వస్తే రోడ్లన్నీ ఇంట్లోకి నీళ్ళు వస్తా ఉన్న పరిస్థితి ఉంది. సైడ్ కాలువలు కానీ రోడ్లు కానీ ఏమి సుందరయ్య కాలనీకి లేని పరిస్థితి ఉంది ఇరవై సంవత్సరాల కాలంలో. కానీ ప్రభుత్వం ఇప్పటికైనా సరే స్పందించి సుందరయ్య కాలనీని రోడ్లు కానీ, అదేవిధంగా కరెంటు కానీ, సైడ్ కాలువలు కానీ, ట్యాంకులు కానీ నిర్మించాలని చెప్పి మేము చాలాసార్లు అర్జీ ఇవ్వటం కూడా జరిగింది. ఇదే కనుక కొనసాగితే పెద్ద ఎత్తున మార్కాపురాన్ని దిగ్బంధిస్తాం, మున్సిపాలిటీని ముట్టడిస్తామని చెప్పి సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. దయచేసి అధికారులు కానీ గెలిచిన ఎమ్మెల్యేలు కానీ సుందరయ్య కాలనీకి పన్నులేసి పట్టాలు ఇచ్చి దాన్ని రెగ్యులర్ చేయాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.